హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఏంటంటే మన దగ్గర ఉన్న 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీని ఇంట్లోనే ఈజీగా చక్కగా మనము పాలిష్ అనేది చేసుకోవచ్చండి. అది ఎలా అనేది వీడియో ఎండ్ వరకు చూడండి, మీకైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ టిప్ ఏంటంటే నేను వేరే ఛానల్లో చూసానండి, ఇది నిజంగా వర్క్ అవుతుందా లేదా అని చెప్పి నేను ట్రై చేశాను. పర్లేదండి, బాగానే వర్క్ అయింది. సో మీకు కూడా హెల్ప్ అవుతుంది కదా అని షేర్ చేస్తున్నాను అంతే. అసలు 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీకి ఇంట్లో పాలిష్ చేసుకోవచ్చు అనేది నా డౌట్ అసలు. సో అందుకని ఒకసారి ట్రై చేద్దాము, ఇది నిజంగా వర్క్ అవుతుందా లేదా అని ట్రై చేశాను. చాలా బాగానే వచ్చిందండి. అంటే 80% అయితే కలర్ చేంజ్ అయితే అయింది మనకు. ఇక్కడ దీనికి కావాల్సింది వచ్చి అగరబత్తీలు మనకి పౌడర్ అనేది వస్తుంది కదండి కాలిపోయిన తర్వాత, సో అది తీసుకున్నా నేను. తర్వాత వచ్చి లెమన్ తీసుకున్నాను. అలాగే మీరు ధూపం ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. మనకి బత్తీల పొడి అనేది కావాలండి. కాలిపోయిన తర్వాత వచ్చే బుడిద ఏదైతే ఉందో అది తీసుకోవాలండి. తర్వాత ఇందులో లెమన్ యాడ్ చేసుకోవాలి. లెమన్ యాడ్ చేసి ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దీన్ని మనము బ్యాంగిల్స్కి అప్లై చేయాలి. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం 2 బ్యాంగిల్స్ మాత్రమే చూపిస్తున్నాను అండి, ఎందుకంటే డిఫరెన్స్ అనేది మీకు తెలియాలి కదా, అందుకని 2 బ్యాంగిల్స్కి చూపిస్తున్నాను. అలాగే నాకు కూడా తెలియాలి కదా అని చెప్పి ఫస్ట్ 2 బ్యాంగిల్స్కి మాత్రమే చేశాను. ఇది కొంచెం ఈ విధంగా అప్లై చేసి నీట్గా ఇలా అప్లై చేసి ఫింగర్స్తోనే మనము బాగా నీట్గా రుద్దినామనుకోండి, బాగా వెళ్ళిపోతుంది మురికి అనేది. ఒక 2-3 మినిట్స్ అలా రుద్దామనుకోండి పోతుంది. ఇక్కడ నేను వీడియో అనేది ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఉన్నది ఉన్నట్టుగానే చూపించేశానండి. ఎలా వచ్చింది ఏంటి అనేది రిజల్ట్ అయితే మీకు కూడా తెలియాలి కదా, సో అందుకని. అలాగే వీడియో కొంచెం స్పీడ్ పెట్టేశాను, వీడియో స్కిప్ చేయకుండా. ఈ విధంగా నేను 2 బ్యాంగిల్స్కి అప్లై చేసి ఈ విధంగా బాగా ఫింగర్స్తో బాగా రుద్దానండి. మనకి బాగా రుద్దే ఇది ఉంటే, అంటే బాగా రుద్దగలము స్పీడ్గా అనేట్టుగా అంటే ఒక 1.5 మినిట్ 2 మినిట్స్లోనే సరిపోతుంది. ఈ విధంగా బాగా నీట్గా రుద్దుకుంటే. లేదు బ్రష్తో రుద్దుతామంటే బ్రష్ కన్నా కూడా మీకు హ్యాండ్తోనే ఈ విధంగా ఈజీగా ఉంటుంది. నేను ఇలాగే చేశాను కదా, బాగా ఈజీగా అనిపించింది నాకు. ఇలాగే చైన్స్ కానీ అవన్నీ కూడా మీరు చేసుకోవచ్చండి. కుంకుమ భరణలు అవన్నీ కూడా మనకు ఈ అగరబత్తీల పొడి ఏదైతే ఉందో అది తీసుకొని మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను లెమన్ ఉంది కదా, సో దాంతో రుద్దుదాంలే అని చెప్పి ఈ విధంగా రుద్దేసుకుంటున్నాను. కానీ కలర్ అయితే చూడండి, డిఫరెన్స్ అయితే మీకు బాగా తెలుస్తుంది అనుకుంటున్నాను. ముందుకి ఇప్పటికి బాగా పర్లేదు, బెటర్గా ఉంది. మరీ మురికి పట్టిపోయి నల్లగా అయిపోయినట్టు వేసుకునే బదులు, వాటిని పడేయాలనుకునే బదులు కూడా ఇలా ట్రై చేసి యూజ్ చేసుకోవచ్చు కదా. సో ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను ఇదైతే. ఇక్కడ నేను ఈ బత్తీల పొడిది ఏదైతే ఉందో అది తీసుకొని నిమ్మ దబ్బతో బాగా రుద్దేస్తున్నాను. తర్వాత దీన్ని వాటర్లో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. డిఫరెన్స్ అయితే బాగా తెలిసిందండి. అలాగే ఇంకొకటి కూడా పసుపు అవన్నీ వేసి ఒకరైతే చేశారు, అది ఎంతవరకు రిజల్ట్ ఉంటుందనేది తెలియదు. ఒకసారి ట్రై చేయమంటే అది కూడా తప్పకుండా అయితే ట్రై చేస్తాను మీరు కామెంట్లో చెప్పారంటే. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, 2 బ్యాంగిల్స్ మనం క్లీన్ చేసుకున్నవి, క్లీన్ చేసుకునేటివి రెండు కూడా చూపిస్తాను చూడండి. రిజల్ట్ అయితే ఉందండి మనకి, వాటికి వీటికి అయితే కలర్ చేంజ్ అయితే ఉంది. అండ్ బ్లాక్నెస్ అనేది కూడా పోయి కొంచెం ఎల్లో షేడ్ అయితే వచ్చింది మనకు చూడండి. ఇలా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. మీకైతే ఇది హెల్ప్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అయితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియో నచ్చినట్లయితే. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్లో తెలియజేశారంటే ఖచ్చితంగా నేను నెక్స్ట్ అవి షేర్ చేస్తాను మీతో. అంతే friends, thank you so much watching. ఇంకా మీకు ఎలాంటి tips తెలిసినా కామెంట్లో తెలియచేయండి, మీ tips అయితే వీడియో చేద్దాం.